Hi friends, welcome to Vijayanag Cooking and Vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. శనివారం సాయంత్రం అయితే పూజ అనేది ఈ విధంగా చేసుకున్నామండి. సింపుల్గానే చేసుకున్నాము. ఎందుకంటే నాకు కొంచెం గొంతు బాగాలేదు ఫ్రెండ్స్, కొంచెం ఫీవర్గా కూడా ఉంది. శుక్రవారం కూడా నేను పూజ చేసుకోలేకపోయాను. వరలక్ష్మి వ్రతం అయితే కంపల్సరీ ఎప్పుడు శుక్రవారం వస్తుంది మనకి. వరలక్ష్మి వ్రతం రోజునే నేను చేసుకుంటూ ఉంటాను. 5 శుక్రవారంలో వచ్చిన, 4 శుక్రవారాలు వచ్చిన పూజ అనేది కంపల్సరీ వీలున్నప్పుడు చేసుకోవడం మాత్రం మానండి. కాకపోతే ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతానికి వ్రతం అయితే చేసుకోలేకపోయాను. అయినప్పటికీ కూడా ఆ రోజు మంచి రోజు కనుక ఓపిక చేసుకుని కొంచెం పూజ అనేది సింపుల్గానే చేసుకున్నాను. ఆ వీడియో కూడా షార్ట్ వీడియోలో పెట్టి ఉన్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, సాయంత్రం అయితే ఇలా దీపారాధన చేసుకున్నాను. కొంచెం తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకుంటే మంచిదని. అలాగే మరుసటి రోజు శుక్రవారం నాడు కూడా పూజ చేసుకోవాలండి. నాలుగో వారం అప్పుడు పూజ చేసుకున్నప్పుడు నేను కంపల్సరీ పెడతాను ఫ్రెండ్స్. నేను సాయంత్రమే, శనివారం సాయంత్రమే మొత్తం అంతా కూడా శుభ్రం చేసేసుకున్నానండి. ఎందుకంటే శనివారం నాడు కానీ శుక్రవారం కానీ ప్రతిరోజు కూడాను మీకు ఎప్పుడు నేను వీడియో తీసి పెట్టలేదు. సాయంత్రం వేళల్లోనే నేను కిచెన్ అంతా కూడా శుభ్రంగా సర్దేసుకుంటాను. ఎందుకంటే నాకు ఎంగుళ్ళు అవి ఉండడం ఇష్టం ఉండదండి షింక్లో అదిని. ఎప్పుడైనా సరే నీట్గా సాయంత్రం వేళల్లోనే పని కొంచెం ఓపిక చేసుకుని చేసేసుకుంటే మార్నింగ్ కొంచెం ఒక పావు గంట అటు ఇటులో లేచినప్పటికీ కూడా కొంచెం మనకి బడలిగ్గా ఉండదు. అలాగే కొంచెం నీరసంగా లేకుండా చకచకా పనులు అవి చేసుకుంటాను ఉద్దేశంతో మీకు అంతకుముందు వీడియోలో చూపించున్నాను కదా ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా ఇలా సదిరానండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా ఇలా సదురుకుంటూ వచ్చాను నేను. ఎందుకంటే ఈ బ్లాక్ కలర్ మీకు డ్రాయర్ కనపడుతుంది కదా, ఇదైతే మేము ఇచ్చేసాము. ఇంకా ఓలెక్స్లో పెడదాం అనుకున్నాం, కుదరలేదు. మా వారి ఫ్రెండ్కి కావాలని చెప్పి అతనికైతే ఇచ్చేసాము. ఇచ్చేసి ఇంకా సింపుల్గా ఉంచుకోవాలి సామాన్లు ఏమైనా అని చెప్పి అనిపిస్తుందండి. ఎందుకంటే ఈ రెంటెడ్ హౌస్లో మారడం అనేది, ఇల్లు మారడం అనేది చాలా కష్టం. అందులో ఇల్లు మారిన తర్వాత సర్దుకోవడం ఇంకా కష్టం అండి. మనకు సామాన్లు అవి ఉన్నప్పుడు బాగుంటుంది, ఓపికన్నంతసేపు మనం సర్దుకోవాలి అని చేసుకోవాలని ఉంటుంది. కాకపోతే ఇప్పుడున్న వాళ్ళల్లో మనకి కరోనా, చాలామందికి ఈ కరోనా అనేది ఎప్పుడైతే వచ్చిందో, వ్యాక్సిన్స్ అయ్యి ఎప్పుడైతే వేసుకున్నారో అప్పటి నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో ఒక పరంగా హెల్త్ పరంగా అయితే బాధపడుతూనే ఉన్నారండి. ఇది ఉన్నంతలోనే ఈ ఉన్న సామాన్లు అయ్యి ఇలాగ మొత్తానికి సెట్ చేసేసుకున్నాను. ఆ డ్రాయర్లో ఉన్నాయి కూడా మొత్తం అన్నీ కూడా టేబుల్లో ఉన్నాయి అన్నీ కూడా సర్దేసుకున్నానండి. మాకు ఆల్రెడీ డైనింగ్ టేబుల్ అనేది ఉంది, దాని మీద సర్దుకోవచ్చనే ఉద్దేశంతో వంటగదిలోను ఈ జాయ్ షాంపూలు అయితే నేను ఆర్డర్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్ అమెజాన్లో. ఇవైతే బాగుంటున్నాయనే ఉద్దేశంతో.
జుట్టు అది కూడా బాగానే ఉంటుందండి. దానివల్ల ఇదేమి కొలాబరేషన్ వీడియో కాదు, అంత స్థాయికి నేను కూడా వెళ్ళలేదు. ఒకవేళ పొరపాటున కొలాబరేషన్ వీడియో అనుకోవద్దు. ఇది ఆదివారం వ్లాగ్ అండి. ఏమీ లేదు ఫ్రెండ్స్, ఇంట్లో ఇంకా కోడిగుడ్లు అయితే ఉన్నాయండి. మా వారైతే కూరగాయలు అవి తీసుకొస్తా అన్నారు. ఇంకా సర్లే కొంచెం ఎలాగో నీరసంగా ఉంది కదా, నేను ఇంకేమీ ఫిష్ తెచ్చినా ఇంకేం తెచ్చినా చేసుకోలేనని ఉద్దేశంతో కోడిగుడ్లు ఉన్నాయి, ఇంక పులుసు పెట్టేస్తానని చెప్పాను. నేనైతే ఇంకా వంకాయలు తీసుకున్నాను, అందులో కొంచెం ఎండ్రాయిలు వేసి ఇంకా కోడిగుడ్లు అయితే ఉడకబెట్టి ఇంకా పులుసు అయితే పెట్టాను ఫ్రెండ్స్. ఇదైతే కొంచెం నోటికి అయితే ఒక బాగుంటుందనే ఉద్దేశంతో, మనకి ఫీవర్ వచ్చిన తర్వాత ఏం తిన్నా నోటికి కొంచెం ఇదిగా ఉన్నట్టు అనిపిస్తుంది, ఏది హితవుగా అనిపించదు. అందులో రొంప కొంచెం దగ్గు ఉంటే ఇంకా అవస్థగా ఉంటుంది. అన్నం అయితే వార్చేసుకున్నాను. ఇంకా సింపుల్గానే ఈరోజు అయితే ఇంకా కోడిగుడ్డు అలాగే వంకాయ వేసి పులుసు అయితే పెట్టాను ఫ్రెండ్స్. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సర్దుకుంటూ ఓపిక చేసుకుని వస్తున్నాను. ఎందుకంటే మరుసటి వారమైనా నాలుగో వారమైనా పూజ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ మనీ ప్లాంట్ అయితే మాకు చిన్న చిన్న మొక్కలు వస్తే అవే ఇలాగా పెట్టానండి. కిచెన్లో బాగుంటుందనే ఉద్దేశంతో చిన్నది ఉండేది మాకు, ఇలాగ టేబుల్ టైప్లో లాగా చిన్నది టేబుల్ పైన పెట్టుకునేదాన్ని నేను. నా కబోర్డ్ తీసేసి అది ఇంకో దేవుడి గదిలో పెట్టుకుని పెద్ద కబోర్డ్ తీసుకొచ్చి ఇక్కడ వేసి దానికైతే ఇలాగా సర్దుకున్నానండి. స్టీల్ సామాన్లు అయ్యిని మీకు చూపించాను కదండి, బ్లాక్ది డ్రాయర్ అనేది మేము ఇచ్చేసామని చెప్పి టేబుల్. ఇంకా ఇది డైనింగ్ టేబుల్ కింద యూజ్ చేసుకునేవాళ్ళం, అదే తీసుకొచ్చి వంటగదిలో వేసి ఇవన్నీ ఇలా సర్దేశాను. ఇప్పుడైతే నాకు ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే డైనింగ్ టేబుల్ ఇవన్నీ ఉండడం, వీటితో ఎవరు వచ్చిన జనాలు మీకు సామాన్లు ఎక్కువ సామాన్లు ఎక్కువ అనడం, ఏదైనా సరే ఫ్రెండ్స్ ఇరుగు పొరుగు వాళ్ళే కదండి, మన బంధువులు గోల కూడా మనకు చాలా ఎక్కువగా ఉంటుందండి. ముఖ్యంగా ఎవరైనా సరే మన ఇంటికి వచ్చినప్పుడు మీకు సామాన్లు అలా ఉన్నాయి లేకపోతే ఇలా ఉన్నాయని, ఎందుకంటే ఒకళ్ళు ఇద్దరు కన్నా వాళ్ళకి సామాన్లు ఎక్కువగానే ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే నా తల్లికి నేను ఒక్క అమ్మాయినే, తర్వాత నాకు తమ్ముడు ఉన్నాడు, అలాగే మా అత్తయ్య గారికి ఒక్కరే అబ్బాయి, ఆవిడకి సామాన్లు ఎక్కువ. అవి ఉన్నప్పుడు ఎవరైనా సరే వాళ్ళ కోళ్ళకు లేదా కూతురికి ఇవ్వాలనుకుంటారు, వాళ్ళకు ఉన్నంతలో వాళ్ళు ఇచ్చారండి. అవి నేను సర్దుకుంటూ వచ్చాను. దానికి ప్రతి ఒక్కళ్ళు మీకు సామాన్లు ఎక్కువ సామాన్లు ఎక్కువ అంటే నాకు చిరాకు వచ్చేస్తుందండి ఒక్కొక్కసారి. ఏమనాలో వాళ్ళని కూడా అనిపించట్లేదు, అయ్యో వాళ్ళు బాధపడతారేమో అనకూడదనేమో అనే కొంచెం పెద్దవాళ్ళైనా సెన్స్ కూడా ఉండదండి ఒకళ్ళకి. అలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు, నాకు చాలా కోపంగా అనిపిస్తుంది. కాకపోతే సర్లే అని చెప్పి నేను సర్దుకుపోతూ ఉంటాను. నాకు చాలా రోజులుగా ట్రైపాడ్ అనేది ఒకటి తీసుకున్నాను ఫ్రెండ్స్. అదైతే కొంచెం చేయి తగిలి ఇరిగిపోయి అయితే మా వారు ఏదో రకంగా సెట్ చేస్తానులే ఇంకోటి ఆర్డర్ చేస్తామని చెప్పి అని అంటే నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. ఈ ట్రైపాడ్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇదైతే కొంచెం నాకు వీడియోస్ అయితే తీసుకోవడానికి కొంచెం యూస్ఫుల్గా ఉంటుందని, ఎందుకంటే ఎప్పుడైనా మా హస్బెండ్ ఉంటే ఆయన ఉండగా నేను వీడియోస్ తీయడము లేదంటే చేతితో తీయడం అలాగా రకరకాలుగా నాకు ఇబ్బంది అవుతుంది చాలాను. ఇది ఉంటే కనుక నేను దూరం నుంచి కూడా నేను ఏం చేసినా నేను కొన్ని కొన్ని వీడియోస్ చేసినప్పుడు చూపించవచ్చు కదా క్లిప్స్ అయ్యిని అనే ఉద్దేశంతో ఈ ట్రైపాడ్ అయితే తీసుకున్నానండి. కాకపోతే వంటగదిలో పెట్టుకోవడం ఎక్కడ ఇది సెట్ చేయాలనేది ఆలోచిస్తున్నాను. దీన్ని కూడా చూసి దాని ప్రకారం వీడియోస్ అయితే తీయాలండి.
ఇదిగో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉంది. ట్రైపాడ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.